ప్రార్థనలో అందరూ ఏకీభవించండి. బయట ఉన్న పురుషులు ప్రతి చిన్న కార్యం నమ్మకంగా చేద్దాం. దేవుడు మనకిస్తున్న ఆధిక్యతలు ఇవన్నీ కూడా ఈ సమయంలోనైనా మా ప్రియులు సోదరులు వీరభద్రం గారిని బట్టి, వారి సతీమణి మా సోదరి రామలక్ష్మి గారిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆ దంపతులను ప్రేమించి వారికి ఇచ్చిన సంతానం కొరకు వందనాలు. వారి పెద్ద కుమారులు ఈశ్వర్ గారిని బట్టి, వారికి ఇచ్చిన జీవిత భాగస్వామి ప్రియ సోదరి భవానీని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అలాగే మీరు ఈ దంపతులను ప్రేమించి వీరికి ఇచ్చిన సంతానం కొరకు వందనాలు. మొట్టమొదటిగా కుమారుని మీరు ఇచ్చారు, అందుకు నీకు వందనాలు. రెండవదిగా కుమార్తెని మీరు అనుగ్రహించారు, అందును బట్టి నిన్ను స్తుతించి కొనియాడి కీర్తిస్తున్నాం. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని మీరు సెలవిస్తున్నారు. ఈ గర్భఫలం మీరే దయచేశారు. నీవు ఇవ్వకపోతే గర్భఫలాలు కలగవు తండ్రి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమే అని నీ వాక్యం సెలవిస్తుంది. ఈ చక్కటి గర్భఫలాలు మీరు దయచేసినందుకు నిండు మనస్సుతో మేమందరము మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కుటుంబంలో మీరు చేసిన మేలు కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో భవానీ వారి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి. అలాగుని మరి వీరభద్రం గారికి మీరు ఇచ్చిన చిన్న కుమారుని, వారి చిన్న కోడల్ని, వారికి ఇచ్చిన బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. కుటుంబ రక్తస్తంభులు ఎవరైతే వచ్చారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. సంఘము మీ దాసులంగా మేము సంఘ పరిశుద్ధులు అలాగుని మేమందరము కలిసి దైవజనులు అందరం కలిసి ఈ బిడ్డ కొరకు ప్రార్థిస్తూ ఉండగా కుమార్తెని దీవించండి. ఈ సమయంలో కుమార్తెకు నామకరణం చేస్తున్నాం. ఆ పేరుకు తగినట్లుగా జీవించడానికి నీ కృప దయచేయండి. మా కన్న తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు. ఈ బిడ్డ జీవితంలో నీ గొప్ప కార్యములు చేయండి. నీ నామానికి ఘనత తీసుకొచ్చే కుమార్తెగా, నీ నామాన్ని హెచ్చించు కుమార్తెగా భూమి మీద జీవించడానికి నీ మెండైన కృప దయచేయమని నీ పాదసంలో ప్రార్థిస్తున్నాం. ఈరోజు కుమార్తెకు నీ సన్నిధిలో నామకరణం చేయడానికి, రెండవదిగా అన్నప్రాసన జరిగించడానికి కూడా ఈ రెండు కార్యాలు చేయడానికి సంఘానికి మీరు ఇచ్చిన ఆధిక్యత కొరకై వందనములు స్తోత్రాలు. పరిశుద్ధుల యొక్క ప్రార్థన విని కుమార్తెని దీవించి మీరు ఆశీర్వదించండి. చక్క ఆహారం తీసుకుంటూ ఉండగా చక్కగా అన్ని అవయవాలు మంచిగా మెచ్యూరిటీ, మంచి దేహ దారుఢ్యము కలిగి ఆరోగ్యంతో నీ కృపలో వర్ధిల్ల భాగ్యం దయచేయమని కోరుకుంటూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములు అనగా త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామములో ఈ కుమార్తెకు కీర్తి జాయ్ అని నామకరణం చేస్తున్నాం.
నీ నామానికి కీర్తి తీసుకొచ్చే కుమార్తెగా, నీ నామాన్ని ఉన్నతంగా ఘనపరిచే కుమార్తెగా ఈ కుమార్తె ఉండడానికి సహాయం చేయండి. ఎప్పుడు కూడా తాను సంతోషంగా ఉంటే ఇతరులని సంతోషపెట్టే కుమార్తెగా ఉండటానికి సహాయం చేయండి. కీర్తి జాయిని లోకములో మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానముల వయసులో వర్ధిల్లినట్లుగా కీర్తి జాయిని మీరు ఆశీర్వదించి దీవించమని కోరుకుంటూ మీకు అప్పగించుకుంటున్నాం. దేవా, ఈ సమయంలో తీసుకొచ్చిన ఆహారాన్ని పరిశుద్ధపరచండి, ఆహారాన్ని పవిత్రపరచండి. అందులో ఉన్న దోషమునంతటిని తొలగించి అన్నప్రాసన జరిగిస్తుండగా చక్కటి ఆరోగ్యము కుమార్తెకు దయచేయమని కోరుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. పేరు చెప్పండి. కీర్తి జాయ్. జాయ్ అంటే దేవునికి కీర్తి తీసుకొచ్చే కుమార్తెగా ఉండాలి, అలా పెంచాలి మీరు. ఓకేనా అమ్మా? లేకు తల్లి, హాయిగా నిద్రపోతుంది. అమ్మా తల్లి లేగు రే, అయ్యా ఇలాగ ఇలాగ టచ్ చేయండి, సరిపోతుంది.
నామకరణం చేయడానికి కూడా కృపనిచ్చావు. ఇది మొదలుకొని కుమార్తె చక్కగా ఆహారం తీసుకుని చక్కటి ఆరోగ్యముతో పెరుగులాగున నీ అనుగ్రహం, నీ కరుణా కటాక్షములు కుమార్తె మీద ఉంచమని ప్రార్థిస్తూ, ఈరోజు నామకరణం చేసిన బిడలు మరి అవిషా లోయస్కి అలాగే కీర్తి జాయ్కి మీరు తోడుగా ఉండి పేరుకు తగినట్లుగా ఈ బిడ్డలు జీవించే కృప మీరు అనుగ్రహించమని కోరుకుంటూ, మరొకసారి ఈ సమయంలో మా సోదరు ఈశ్వర్ గారిని బట్టి, అలాగే కుమార్తె వారికి ఇచ్చిన జీవిత భాగస్వామిని బట్టి, ఇచ్చిన బిడ్డలను బట్టి కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ మీ దీవెనలతో నింపమని కోరుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.